మరి గున్నయ్య శెట్టి గారికి ఈరోజు సన్మానం చేసుకున్నాం. చాలా సంతోషం. ఎందుకంటే లక్ష్మీ నరసింహ సోమయాజి వైశ్య సమాజానికి ఆయన చేసినటువంటి సేవలు బందర్ చరిత్రలో తప్పకుండా మిగిలిపోతాయి అని మటుకు ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను ఆయన చేసినటువంటి సేవలు. ఎందుకంటే తొంభై వే తొంభై పైన వయసులో ఎక్కడ చూసినా ఆయన కనపడదు, ఏ ఫంక్షన్కైనా వచ్చేవాళ్ళు ఆయన. అంత ఓపిక ఎక్కడ ఉందని చెప్పి ఎప్పుడు అనుకుంటాను నేను. కానీ వారు మనకు స్ఫూర్తి ఖచ్చితంగా. మరి వారికి ఈరోజు ఇక్కడ సన్మానం ఏర్పాటు చేసి మమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించడం, మరి ఈ కార్యక్రమానికి పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు మునపల్లి నారాయణ గారు, అలాగే వెంకట సుబ్బయ్య గారు, ఇంకా బాబా గారి గురించి చెప్పక్కర్లా. నెక్స్ట్ ఆయనే ఈ సమాజాన్ని తీసుకోబోతున్న బాబా గారు కూడా స్వాగతం. అపూర్వమైనటువంటి బాధ్యతలు మీ భుజాల మీద ఉన్నాయి, ఖచ్చితంగా చేస్తారని చెప్పి మాకైతే పూర్తి నమ్మకం ఉంది.